సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కొన్ని సినిమాల్లో అధికారులు, రాజకీయ నాయకులు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి నేరుగా వారే ప్రజల్లోకి వెళ్లి సమస్యలు తెలుసుకుంటారు. అన్యాయాలకు పాల్పడుతున్న వ్యక్తులపై కొరడా ఝులిపిస్తారు. అలాంటి సన్నివేశాలు వచ్చినప్పుడు నిజ జీవితంలో కూడా అలాంటి అధికారి ఉంటే బాగుండును అని అనుకుంటుంటాం. అయితే నిజ జీవితంలో కూడా ఇలాంటిదే జరిగింది. అదెక్కడో కాదు, మన నల్గొండలోనే. ప్రజల సమస్యలు నేరుగా తానే తెలుసుకోవాలనుకున్నారు కొత్తగా వచ్చిన కలెక్టర్. కలెక్టర్ హోదాలో ఉండి సామాన్యుడిలా ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్లారు. ఆసుపత్రిలో ఉన్న పరిస్థితుల్ని పరిశీలించారు. వచ్చి రాగానే అక్రమాలకు ఇద్దరు సిబ్బందిని సస్పెండ్ చేశారు. ఆయన ఎవరో కాదు, నల్గొండ జిల్లా నూతన కలెక్టర్ నారాయణ రెడ్డి. నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని నూతన కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. Emergency, I C U, palliative care, male female వార్డులు, సర్జికల్, ఎంసీహెచ్ వార్డులన్నింటినీ కలియతిరిగారు. ఆయా వార్డుల్లో రోగుల బంధువులతో ముఖాముఖి మాట్లాడి వారి పేషెంట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయని, ఐదు రూపాయల భోజనం ఇస్తున్నారా లేదా, తాగునీరు ఎలా ఉంది, టాయిలెట్లు బాగున్నాయా, ఎక్కడ పడుకుంటున్నారని అన్ని వివరాలను కూలంకషంగా అడిగి తెలుసుకున్నారు. మేల్ సర్జికల్ వార్డులో ప్రతి పనికి డబ్బులు అడుగుతున్నారని రోగుల సహాయకులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా కలెక్టర్ తీవ్రంగా పరిగణించారు. పేదలు మాత్రమే ప్రభుత్వాసుపత్రికి వస్తారని, ఆపదతో ఆసుపత్రికొస్తే డబ్బులు అడుగుతారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. రోగుల నుంచి డబ్బులు వసూలు చేసిన ఇద్దరు వార్డు బాయ్లను సస్పెండ్ చేశారు. డ్యూటీ డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది, శానిటైజేషన్ సిబ్బంది, ఆయా వార్డులు షిఫ్ట్ల వారీగా పనిచేసే వారి వివరాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ను అడగడమే కాకుండా హాజరు రిజిస్టర్లను తనిఖీ చేశారు. డ్యూటీ డాక్టర్లు డ్యూటీ సమయంలో ఆసుపత్రిలోనే అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించాలని, లేదంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఒకవేళ కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నట్లయితే తొలగించడానికి సైతం వెనకాడబోమని హెచ్చరించారు. అన్ని వార్డుల్లో డాక్టర్లతో పాటు సిబ్బంది, నర్సులు వారికి కేటాయించిన షిఫ్ట్ సమయాల్లో తప్పనిసరిగా అందుబాటులో ఉండి విధులు నిర్వహించాలన్నారు. పని చేస్తేనే ఆసుపత్రిలో ఉండాలని, లేదంటే ఉద్యోగం వదిలి వెళ్లిపోవచ్చని ఖరాఖండిగా చెప్పేశారు. పారిశుద్ధ్య సిబ్బందితో ప్రత్యేకంగా మాట్లాడారు. పారిశుద్ధ్య సిబ్బంది కాంట్రాక్టర్తో మాట్లాడుతూ అన్ని వార్డులు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని, లేనట్లయితే కాంట్రాక్టును రద్దు చేస్తామని హెచ్చరించారు. పారిశుద్ధ్య సిబ్బంది లేదా ఇతర సిబ్బంది రోగుల నుండి డబ్బులు అడుగుతున్నట్లు తమ దృష్టికొస్తే జీతం నిలిపివేస్తామని, రోగులను సహాయకులను ఇబ్బంది పెడితే సహించేది లేదని హెచ్చరించారు. ఇదిలా ఉంటే హాస్పిటల్కు వచ్చిన వ్యక్తి సామాన్య విజిటర్ కాదని కలెక్టర్ అని తెలియడంతో వైద్యులు, సిబ్బంది ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఆసుపత్రి ఆవరణం మొత్తం హడావిడిగా ఉరుకులు పరుగులు పెట్టారు. ఇక రోగులు, వారి బంధువులు ఇప్పటి వరకు తమతో కలిసి తిరిగి మాట్లాడిన వ్యక్తి కలెక్టర్ అని తెలిసి షాక్కి గురయ్యారు. చూస్తుంటే ఇది ఒక సినిమాలాగే కనిపించింది. డాక్టర్లకు కలెక్టర్ నారాయణరెడ్డి సడన్ ట్విస్ట్ ఇవ్వడంతో ఒక్కసారిగా అంతా షాక్ అయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.